నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా నవీపేట మండలం మద్దేపల్లి గ్రామంలో ఊరు చివరన ఉన్న ట్రాన్స్ఫార్మ్ దిమ్మె గత కొన్ని సంవత్సరాల నుండి శిథిలావస్థలో ఉంది. వంగిన కరెంటు పోలు పట్టించుకొని అధికారులు. వంగి ఉన్న పోల్తో ఎప్పుడు ప్రమాదం జరుగుతుందో అని గ్రామస్తులు, రైతులు భయాందోళనకు గురవుతున్నారు. ఇప్పుడు వచ్చేది వర్షాకాలం అంటూ రైతులు శిథిలావస్థలో ఉన్న దిమ్మె ఇక్కడ ఎటువంటి రక్షణ కంచె కూడా లేకపోవడంతో ప్రమాదకరంగా మారింది.